విశాఖపట్నంలో పశ్చిమ నియోజకవర్గంలో అసలు ఏ విధంగా ఉంది, ఇక్కడ ఓటరి సరళి ఎలా ఉంది, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరికి ఓటేసే అవకాశం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు, ముఖ్యంగా పారిశ్రామిక ప్రాంతమైనటువంటి ఈ మల్కాపురం, శ్రీహరిపురం ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా భావిస్తున్నారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hi sir.
Hello, నమస్తే అండి.
ఎలా ఉంది సార్ మీ ప్రాంతంలో ఏ పార్టీ ఈసారి ఏ పార్టీ అభ్యర్థిని మీరు ఎమ్మెల్యేగా చేసుకోబోతున్నారు?
ఏంటంటే 10 సంవత్సరాల నుంచి కూడా మేము తెలుగుదేశం గణబాబు గారిని ఈ ప్రాంత ప్రజలు గెలిపించుకున్నారు. ఆయన ఎక్కడైతే జనాలకు కనిపించట్లేదో, అభివృద్ధి జరగట్లేదో, దానికి ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆనంద్ అనే వ్యక్తిని ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపించారు. సో ప్రజలందరూ కూడా ఆయన గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారండి. ఎందుకంటే ఇప్పుడు ఆనంద్ గారిని స్థానికుడు కాదని వాళ్ళు ప్రచారం చేస్తున్నారని. సో నిజమైన, ఎందుకంటే ఇక్కడున్న స్థానికులకు తెలుసండి ఆయన స్థానికుడని. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ మహాలక్ష్మి థియేటర్ అని పురాతన థియేటర్ ఉంది, అది వాళ్ళ సొంత మామయ్యదండి. ఎందుకంటే ఆనంద్ గారు అనే వ్యక్తి ఇక్కడ చిరకాలం పరిచయస్తుడండి. 30 సంవత్సరాల నుంచి ఆయన విశాఖ ఏదైతే చేరి ఉన్నారో ప్రతి ఇంటికి కూడా పాలు ప్యాకెట్ తోటి ఆయన పరిచయం అవుతున్నారు. సో ఆనంద్ గారు ఇక్కడ స్థానికుడు, పరిచయస్తుడు. ఇక్కడ టీడీపీ వాళ్ళు ఏంటంటే అదొక ఏదో జనాలకు చెప్పాలి స్థానికుడు కాదని చెప్తున్నారు, కానీ ఇక్కడ ప్రజలందరికీ ఆయన స్థానికుడిగా, పరిచయస్తుడిగా ఎప్పటి నుంచో ఆయన తెలుసండి. ఎందుకంటే ఆయన గత 18 నెలల నుంచి ఆయన సమర్థతగా వచ్చారు. వచ్చిన తర్వాత ఆ అభివృద్ధి అనేది ఎలా జరిగిందంటే గత 15 ఏళ్ళకి ముందు నుంచి కూడా అభివృద్ధి ఏదైతే జరగలేదో ఆయన ఇమ్మీడియట్గా వచ్చిన వెంటనే ఆయన వెళ్ళి 240 కోట్ల ఈ పశ్చిమ నియోజకవర్గాన్ని తీసుకొచ్చి అభివృద్ధి చేశారండి.
ఎస్, అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఎంత మెజార్టీతో గెలుస్తారని మీరు భావిస్తున్నారు?
మేమైతే సుమారు 15 నుంచి 20 వేల మెజారిటీ ఆనందబాబు గారు గెలుస్తారని అనుకుంటున్నాం.
ఎస్, అంటే ఆయన వస్తే నిరుద్యోగ యువతకి ముఖ్యంగా ఈ ప్రాంతంలో అనేక పరిశ్రమలు ఉన్నాయి, వస్తాయని భావిస్తున్నారా?
అది వాస్తవం. ఎందుకంటే ఇక్కడున్న పరిశ్రమలకి ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడున్న ట్రేడ్ యూనియన్లు కలిపి ఏదైతే డబ్బులు దోచుకోవడం తప్ప ఇక్కడ స్థానికులు ఉపాధి కల్పించలేదు. ఈయనైతే చాలా స్ట్రేట్ ఫార్వర్డ్ మనిషి. కంపెనీలకు వెళ్ళి ఎందుకు ఎవరైనా నిలదీసి ఇక్కడ స్థానిక యువత అందరికీ కూడా ఉపాధి కల్పించే అవకాశాలు చాలా ఉన్నాయని మాకు నమ్మకం ఉందండి. ఆ నమ్మకాన్ని వమ్ము చేయరని ఆనంద్ గారు మాకు మాట ఇచ్చారు.
మరొక విషయం చివరిగా, ఆయన గతంలో వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ తండ్రి కానీ టీడీపీలో ఉండేవాళ్ళు. ఒకవేళ ఇక్కడ గెలిచినప్పటికీ కూడా ఒకవేళ అధికారంలోకి టీడీపీ వస్తే మళ్ళీ తిరిగి వెళ్ళిపోతారని టీడీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
లేదు సార్, వాళ్ళకి ప్రచారానికి ఏదో కావాలనుగా చేస్తున్నారు. ఆనందబాబు గారు ఒక్కసారి ప్రజలకు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట సూచా తప్పకుండా పాటిస్తారు. ఆయన మళ్ళీ పార్టీలో మారి లేకపోతే ఏదో ఆయన అయితే పదవుల కోసం అయితే రాలేదు. ఎందుకంటే ఆయన పదవులో కావాలనుకుంటే ఎప్పుడో వచ్చేవి, ఆయన అయితే పదవుల కోసం రాలేదు. సో ఏంటంటే ఆయన పార్టీలు మారే ఇది లేదు. ప్రజలకి ఉపయోగపడేటట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. అలాగే విజయ్ ఆనంద్ గారు ఎమ్మెల్యేగా అవుతున్నారు.
సార్, మీ పేరు?
నా పేరు మైకిల్ అండి.
ఓకే, మీది ఏ నియోజకవర్గము, ఎన్నో వార్డు అండి ఇది?
మాది పశ్చిమ నియోజకవర్గం అండి, 61వ వార్డు మాది.
ఈ వార్డులో రానున్న ఎన్నికలకి ఏ అభ్యర్థి, ఏ పార్టీ అభ్యర్థిని ఎమ్మెల్యేగా గెలిపిస్తారు?
మేమైతే ఆనంద్ బాబు గారికే ప్రిఫరెన్స్ ఇస్తామండి. ఎందుకంటే ఆయన తక్కువ కాలంలో ప్రజల్లో ఉంటూ ఆయన చేసిన పనులు మా కొరకే ఎంతో ప్రయాసపడతారు ఆనంద్ బాబు గారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకోవాలండి. ఎందుకంటే చూసి చూసి సరైన నాయకులు ఎవరైనా ఉన్నారంటే ఆనంద్ బాబు గారిని ఇక్కడికి పంపించి జగన్మోహన్ రెడ్డి గారికి అయితే మేమైతే చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. ఎందుకంటే ఆనంద్ బాబు గారు తక్కువ సమయంలో ప్రతి గడప గడపకి వెళ్ళి ఆయన కార్యక్రమాలు, ఆయన పేదవాడు ప్రతి కష్టం చూసి ప్రతి ఒక్కరికి సహాయం కూర్చి నిజంగా ఆయన మా నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా కాదు మా ఫ్యామిలీ మెంబర్గా వచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నామండి. ఆనంద్ బాబు గారిని అఖండ మెజారిటీతో గెలిపిస్తామండి. ఎందుకంటే
ఎంత మెజార్టీతో గెలిపించే అవకాశం ఉంది?
నేనైతే నా ఊహ 60,000 నుండి పైసలకే ఉంటుందండి. ఎందుకంటే ప్రతి ఒక్క కార్యకర్త పనిచేస్తున్నాం, ప్రతి ఒక్క ఇంట్లో కూడా పనిచేస్తున్నాం. ఆయన ఇంకా బంపర్ మెజారిటీతో గెలిపించాలనే మా ఆశ. నిజంగా ఆనంద్ బాబు గారిని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారి గిఫ్ట్గానే పంపిస్తాం. ఇంక ఇలాంటి నియోజకవర్గాన్ని ఎప్పుడు కూడా ఆనంద్ బాబు గారిని ఈ నియోజకవర్గం నుండి ఎప్పుడు వదులుకోవాలని ఏ ఒక్కరికి కూడా లేదండి. అలాంటి వ్యక్తిని మళ్ళీ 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 గెలిపించుకొని ఈ నియోజకవర్గంలో పనిచేయించుకోవాలని మా అందరి ఆశ. నిజంగా ఆనంద్ బాబు గారికి చాలా రుణపడి ఉంటాం. ఎందుకంటే అనేక మందికి అండి చాలా హెల్ప్ చేస్తూ కార్యక్రమాలు చేస్తూ, ఆయన గెలక ముందే ఇన్ని కార్యక్రమాలు చేస్తూ, ఇన్ని రోడ్లు, ఇన్ని డెవలప్మెంట్ చేస్తానండి. ప్రతి ఇంటి దగ్గర డెవలప్మెంటే ఉందండి. అలాంటి వ్యక్తిని మళ్ళీ మళ్ళీ వదులుకోవడానికి మేము ఎలా ఎప్పుడూ ఇష్టపడమండి. ఆనంద్ బాబు గారికి నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటామండి.
ఈవేళ ఆడారి ఆనంద్ గారు నా ఊరు, నా దూర బంధువు, నాకు అన్ని విధాలా మా ఫ్యామిలీకి అండదండలుగా ఉంటున్నటువంటి ఆ కుటుంబం అది. అయితే మరి మా కుటుంబంగా అతను వచ్చిన తర్వాత నేను ఇలా పోటీ చేస్తున్నాను, మరి మీరు కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి నాకు సహకరించండి అని నేను చెప్పిన మీదట మేము తప్పనిసరిగా చేస్తామని చెప్పి ముందుకొచ్చాం. అయితే ఆయన పశ్చిమ నియోజకవర్గానికి సమన్వయకర్తగా వచ్చారు. ఆయన సమన్వయకర్తగా వచ్చి మొత్తం నియోజకవర్గం అంతా తిరిగేటప్పుడు అతను ఏ విధంగా చేస్తాడన్నది నేను ఎంక్వైరీ చేశాను.
అవును
నేను ఎంక్వైరీ చేస్తే పెన్షన్లు రాని వాళ్ళకి, అంటే కొంతమంది ఆధార్ కార్డుల వల్ల పెన్షన్ రాలేదు, మరి నిజంగా వాడికి పెన్షన్ అవసరం.
అవును.
అటువంటి వాడికి పెన్షన్ రానప్పుడు ఇతను సొంత డబ్బులు పెన్షన్ ఇస్తూ మంచం మీద ఉన్నటువంటి పేషెంట్ కూడా పెన్షన్ ఇస్తున్నా సరే మెడికల్ కోసం కూడా అతను పెన్షన్ లాగే మళ్ళీ డబ్బులు ఇవ్వడం కూడా చేశాడు. అలా మరి ప్రతి దానిలో కూడా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడే వాళ్ళందరికీ కూడా సాయం చేయడం. మరి బాబు ఆనందబాబు నా ఇల్లు కారిపోతుంది, నేను ఎండలో ఎండిపోతున్నాను, మరి నాకు ఇల్లు ఏర్పాటు చేయనప్పుడు అలా ఇద్దరు ముగ్గురికి అతను ఏమో నివాసాలు కూడా ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి అని నాకు చెప్పిన మీదట ఇటు చేస్తే మనం సర్వీస్ చేస్తే ఇటువంటి వాళ్ళు మనం సర్వీస్ చేయాలి. ఏదో ముఖస్తుతి కోసం వచ్చి ఓట్లేసి గెలిపించుకొని వెళ్ళిపోయే వాళ్ళు మాత్రం సపోర్ట్ చేయనక్కర్లేదు. మరి ఇతను కోట్లాది రూపాయలు జనాలకి వెచ్చిస్తూ ప్రభుత్వం నుండి డబ్బు రాకపోయినా రోడ్లు వేయించడం కానీ, కాలువలు కట్టించడం కానీ ఇతను సొంత నిధులతో కార్యక్రమం చేసినప్పుడు అటువంటి వాళ్ళు చేయాలని చెప్పి చేస్తే నాకు పేరు ఉంటుందని చెప్పేసి నేను ముందుకొచ్చాను. మరి గవర్నమెంట్ పథకాలు కూడా తీసుకుంటూ, అనేక మంది గవర్నమెంట్ పథకాలు తీసుకుంటూ వాళ్ళందరూ కూడా మరి ఎంతో హ్యాపీగా ఉన్నారని చెప్పడం. మరి వైసీపీ అంటే నేను పార్టీగా నేను రాలేదండి, అలాగే బంధువుగా వచ్చి కార్యక్రమం చేస్తున్నాను తప్ప పార్టీగా నేను ముందుకొచ్చి కార్యక్రమం చేయట్లేదు. చాలామంది చెప్పారు కరోనా టైంలో మరి గణబాబు గారు కనపడలేదండి, ఇంటికి వెళ్తే తాళ్ళు కట్టేసుకొని ఉన్నాడని చెప్పి చాలామంది చెప్పడం విన్నాను తప్ప నేనైతే వెళ్ళలేదు. అందరూ చెప్పగా నేను విన్నాను. మరి అటువంటి నాయకుడు మాకెందుకు, ఈవేళ ఇటువంటి నాయకుడిని మనకు సపోర్ట్ చేసుకోవాలండి అని చెప్పేసి నాకు చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంతవరకు మాత్రం నేను ఎప్పుడు వెళ్ళలే. మరి ఇతను ఈ విధమైనటువంటి కార్యక్రమం చేస్తున్నాడు కనుక అతను సపోర్ట్ చేసి అతను గెలిపించాలి, గెలిపించి మా పశ్చిమ నియోజకవర్గానికి న్యాయం చేకూర్చాలనే ఉద్దేశంతో నేను ముందుకు వచ్చానండి. Thank.
ఖచ్చితంగా వైసీపీకే ఎక్కువ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయండి. ఎందువల్లంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పెట్టిన పథకాలు కానీ అవ్వండి, ఏవైనా అవ్వండి, కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో గతంలో ప్రభుత్వాలతో పోల్చుకుంటే ఈయన చాలా అభివృద్ధి చేయగలిగాడు. ఏ విధంగా అంటే ఈఏ సంక్షేమ పథకాలు ఇప్పుడు ఉన్న టీడీపీ పార్టీ వాళ్ళు అందరూ కలిపి అవే మళ్ళీ మేనిఫెస్టోలోని మళ్ళీ సృష్టించి మళ్ళీ పెట్టడం జరిగింది. మరి అప్పుల పాలు అయిపోతాం, ఆ యొక్క అమౌంట్ మనం పెట్టుకుంటే ఇంత దేశం అభివృద్ధి చెందదు, అలాగా మనం బ్యాక్ పడిపోతాం, అలాగ ఇలాగని చెప్పి చెప్పిన వాళ్ళు ఈరోజు అవే మళ్ళీ మీరు మేనిఫెస్టోలో ఎందుకు పెట్టారు? జగన్ గారిని చూసి కాపీ కొట్టారు అంతే కదా. ఆయన చూసి కాపీ కొట్టి మళ్ళీ అవే పెడుతున్నారు. ఒక విషయం చెప్తానండి, ఎక్కడో తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామిని ఇక్కడి నుంచి మనం దర్శనం చేసుకోవడానికి వెళ్తాం. ఎందుకని? మనకు మంచి జరుగుతుందనే కదా. ఎవరైనా మనకి మంచి జరుగుతుంది, మంచి చేస్తారు అనుకుంటే అక్కడ స్థానికం కాదు అనే విషయాన్ని మనం ఎప్పుడు జనాలు తీసుకోరు సార్. అదంతా ఏంటంటే ప్రత్యర్థులు పన్నుతున్న పన్నాగం లాంటిది. ఆనంద్ కుమార్ సార్ ఎవరికైనా పేదవాళ్ళకి లేదంటే ఇమ్మీడియట్లీ ఆయన సొంత నిధులతో ఇప్పటి వరకు అభివృద్ధి చేయగలిగారు. కేవలం 18 నెలల్లో ఆయన చేసిన అభివృద్ధి ఎంత చక్కగా ఉందంటే అది మనం అసలు ఆలోచించవలసిన పని లేదు. లేని వారికి పెన్షన్ ఎవరైతే అందట్లేదో వాళ్ళందరికీ పెన్షన్ ఇచ్చారు. అసలు జీరో రోడ్డు మీద అంటే ఆ చిన్న గుడిసెలో పడుకున్నారు, గుడిసె కూడా సరిగ్గా లేదు అన్న వాళ్ళకి ఇల్లులు కట్టేసి ఇచ్చారు. స్థానికంగా మా 7 వార్డుల్లోనైతే పార్క్ లేదండి. మీరు ఏదైతే 60 ఇప్పుడు పివి సురేష్ గారి వార్డులో చూసారంటే అక్కడ ఒక పార్క్ నిర్మించారు. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న ఎవరు కూడా ఏ ఒక్కరు కూడా అంత ఆ విధంగా ఆ పార్కును అలాగా తయారు చేయడం మేము ఎప్పుడూ చూడలేదు. అంత చక్కగా తయారు చేశారు, డ్రైన్లు చేశారు, రోడ్లు తయారు.
ఎంత మెజార్టీ వస్తుందంటారు?
15,000 మెజార్టీ వస్తుంది సార్, పక్కా 15,000 మెజార్టీ వస్తుంది.
Okay okay, thank
ఈసారి ఖచ్చితంగా ఆనంద్ కుమార్ గారు 100% విన్ అవుతారు. ఆయన మాకు ఎమ్మెల్యే అవుతారు. ఆయన లాంటి వాళ్ళు వస్తేనే మాకు అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి జరగాలని కూడా మేము అందరం కోరుకుంటున్నాం. జరగాలంటే ఆయన రావాలి.
you.
Jaganmohan Reddy గారు చాలా చక్కటి వ్యక్తిని, ఒక మంచి పర్సన్ మాకు పంపించారు. దా విషయంలో మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్.